గురు, పగలేమో ఎండ, సాయంత్రం 6:30 నుంచేమో వాన కుమ్మేస్తుంది 2 రోజుల నుంచి మా ఊర్లో. ఈ రోజు చిన్న పని మీద తెనాలి వెళ్ళొస్తుంటే mangalagiri ఎంట్రన్స్ లోనే కోకా కోలా ఫ్యాక్టరీ ఆపోజిట్ లో కొంచెం ముందుకి ఇండియన్ పెట్రోల్ బంక్ పక్కనే ఉన్న కవర్ డ్రైవ్ కిచెన్ రెస్టారెంట్ లో 159 రూపీస్ కే బిర్యానీ అనే బోర్డు చూసి బిర్యానీ ఆకలిగా ఉందని వెళ్ళిపోయానండి. ఇందులో అసలు ఏమిచ్చారో చూడండి. డైనింగ్ ఏరియా డీసెంట్ గా బాగుంది. ఇంత వానలో కూడా మేము అక్కడ ఉన్నంత సేపు స్విగ్గీ ఆర్డర్స్ వెళ్తూనే ఉన్నాయి. ముందుగా స్టార్టర్స్ లో లెమన్ చికెన్ ఆర్డర్ చేశాము. ఆ చికెన్ పీసులు మంచి ట్యాంగీగా లెమన్ ఫ్లేవర్ తో భలే ఉందండి. అది బాగా నచ్చేసి మా వాళ్ళు ఇంకా డ్రాగన్ చికెన్ కూడా ఆర్డర్ చేశారు. ఈలోగా ఈ కవర్ డ్రైవ్ ఏంటని అడిగితే back side cricket play area ఉందని చూపించారు. చాలా పెద్దది. మీ గ్యాంగ్ లో క్రికెట్ లవర్స్ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఈలోగా నా బిర్యానీ అయితే వచ్చేసింది. బిర్యానీ స్మెల్ భలే ఉంది. ఇంకా ఈ బిర్యానీలో మనకి 2 చికెన్ పీసులు, హాఫ్ బాయిల్డ్ ఎగ్, ఒకరికి సాలిడ్ గా సరిపోయే బిర్యానీ రైస్ తో ఇచ్చారు. బిర్యానీ రైస్ ఫ్లేవర్, చికెన్ పీస్ soft గా చాలా బాగుంది. మా వాళ్ళు ఇంకా స్టార్టర్స్ లో థ్రెడ్ చికెన్, బిర్యానీలోకి మటన్ ఫ్రై కూడా తీసుకున్నారు. ఇవి కూడా భలే ఉన్నాయి.